నమస్తే వెల్కమ్ టు నమస్కారం వింతైన రాజకీయాలు నడుస్తా ఉన్నాయి ఇక్కడ ఏం జరుగుతుంది ఎవరు అర్థం కాని పరిస్థితి ఏర్పడతా ఉంది ఎమ్మెల్యే గారు పదే పదే పార్టీ కామెంట్ చేయడం జరుగుతా ఉంది ఎన్ని సార్లు చెప్పినా మళ్ళీ అదే మాట్లాడతాడు తొండి మాటలు అయితే మొదట ప్రెస్ మీట్ అప్పుడు క్లియర్ లేస్తే ఆ క్వశ్చన్లకు తప్ప జవాబు చెప్పలేక తప్పించుకోవడానికి తొండి మాటలు మాట్లాడి ఇంకేదో జోక్ మాట్లాడిన బ్రహ్మానంద నాకు అంటే ఆయన ఇక చర్చలలో ఆయన పరిస్థితి ఏందని అందరికి అర్థమవుతా ఉంది ఎవరు కమెడియన్ ప్రజలకు అర్థమైంది నిజానికి నాకు అర్థమైతే లేదు ఎమ్మెల్యే నేనా ఆయన పాత బజార్కు రోడ్ ఇబ్బంది లేదు అన్నీ పోతాయని అధికారులు చెప్పారు నేను చెప్పిన నేను చెప్పింది ఎక్కడ కరెక్ట్ అని కూడా అధికారులు కూడా విన ధృవీకరించడం జరిగింది వాళ్ళ ప్రెస్ మీట్లోనే మళ్ళీ అదే తొండి మాటలు బస్సులు పోవు బస్సులు పోవు అనేది ఇక్కడ వింత ఏంటంటే అపోజిషన్ లీడర్లు బస్సులకు ఇబ్బంది ఉంది సమస్య ఉందని చెప్తే ఎమ్మెల్యే దాన్ని సంజాయించేది పోయి ఇప్పుడు ఎమ్మెల్యేనే పోవంటే నేను సంజాయించే పరిస్థితి ఉంటుంది ఇది నిజంగానే వింత ఇంకోటి ఆయన పదే పదే తొండి మాటలు మాట్లాడుతున్నాను నేను ఆ వాళ్ళ మీద ఎప్పుడు కూడా ఇక్కడ కూడా నేను కానీ మా లీడర్లు కానీ ఎక్కడ మాట్లాడలేదు వదిలిపెట్టేస్తుంది పదే పదే రాయి వేస్తున్నాడు దానికి మళ్ళా జవాబు చేస్తే తప్పించుకొని పోతున్నాడు మీరే చూసిండ్రు మొన్న ఏం మాట్లాడంటే హాస్పిటల్ దగ్గర మా అక్క పేరు మీద అసైన్ ల్యాండ్ ఉంది రెండు ఎకరాలు అని ఆయన మాట్లాడింది కుదల్ని మరి రెండు ఎకరాలు ఎక్కడుందో ఆయన చూపించాలి ఫస్ట్ ఆయన ఏమన్నా అంటే అక్కడ రెండు ఎకరాలు కాదు క్లియర్ ల్యాండ్ పది కుటలు మాత్రమే అక్క పేరు ఉందని నేను చెప్పిన దానికి ఎన్ఓసీ అడుపుతున్నాడు ఆయన నాకు వారం టైం ఇచ్చాడు ఆయన ఇంకా దయచేసి వారం ఇంకో వారం ఎక్కువ చేశాడంటే మొన్న చెప్తున్నాడు ఆయన అసలు నేను ఆయనకు వారం కాదు పది రోజులు టైం ఇస్తున్నా ఇలా పదో తారీఖు ఇరవై తారీఖు టైం ఇస్తున్నా తప్పించుకోవద్దు నువ్వు మీదే చెప్ప మాకు నువ్వు ఏం మాట్లాడినావు మా అక్క పేరు మీద రెండు ఎకరాలు అన్నావు ఒక ఎమ్మెల్యే బాధ్యత గల మనిషిది పబ్లిక్ మీటింగ్లో మా అక్క పేరు తీసి రెండు ఎకరాలు ఉందని తప్పుడు మాటలు మాట్లాడి మరి రెండు ఎకరాలు ఎక్కడ ఉందో రికార్డు నాకు చూపించాలి నాకు ప్రజలు ఊహించాలి రెండోది నేను ఆ రోజు ఏమడిగిన అంటే రంగారెడ్డి గూడలో ఎనభై ఎకరాలు ఎండోమెంట్ ల్యాండ్ ఉందని అందరు అంటా ఉన్నారు మరి ల్యాండ్ ఎంత ఉంది ఎవరి పేరు ఉంది ఎవరు చేస్తున్నారు దాని ఆదాయం పెట్టుబడుతుంది శ్వేతపత్ర రెడ్డి గారిని అడిగిన దానికి సమాధానం లేదు ఇంకోటి మాట్లాడండి రోడ్ వాడని ఇలా కాంపెన్సేషన్ మొత్తం అంతటి వచ్చిందని రాలేదండి నేను దాన్ని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాను అది ఎక్కడ కూడా జడ్జల్లా ఇక్కడ నుంచి పోదాడు వరకు ఎక్కడ కూడా కంపల్సరీ రాలేదు ఫిఫ్టీ లోపల వస్తే చూపియాలి అది అన్నది తప్పిస్తుంది కొద్ది వస్తే చూపియాలి నువ్వు లేనిది మాట్లాడి మీద తొప్పి మీకు చేతగాక మంది మంది మీద తోటి మాటలు మాట్లాడి వెళ్ళిపోతా ఉన్నావు నేను లాస్ట్ టైం చెప్పినా నేను లాస్ట్ టైం చెప్పినా కొత్తపల్లి దగ్గర యాక్సిడెంట్ అయితే నేను ఒక్కొక్కరికి చనిపోయిన వారికి పన్నెండు లక్షలు ఇప్పించిన అదే బాలనాడు దగ్గర నీ టైంలో ఐదు మంది చనిపోయారు యాక్జెండా బీజోళ్ళు ఎస్సీ ఎస్టీలు మరి వాళ్ళు పన్నెండు రూపాయలు రాలే అవి ఇప్పి నాయన అని చెప్పిన ఈ మూడింటికి సమాధానం లేదు అంతకుముందు కూడా నా మీద ఒక ఆరోపణలు చేసిండి ఏంటంటే సత్యు నుంచి డైరెక్ట్ లక్ష్మారెడ్డి గారి అకౌంట్కి డబ్బులు వచ్చినాయి ఆ నోటి ఉంటే మాట్లాడు ఎవరో మాట్లాడలే ఆ ప్రూఫ్ చూపి అని చెప్పినా ఇంతవరకు లేదు అది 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 ఒకటి ఇంకోటి వాల్నార్ గంగపూర్ రోడ్ నేనే చేసినా అయ్యా నీవే చేసి నీ గవర్నమెంట్ వచ్చినా నీ గవర్నమెంట్ వచ్చినాక జివో కాపీ అడిగారు వాటికి సమాధానం చెప్పలేక మళ్ళీ ఏదో స్క్రీన్ పెట్టి తొండి మాటలు అంటే వెళ్ళిపోయాడు మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అదే తొండి మాటలు అదే ఇంక దాన్ని ఏమన్నా అది అటువంటి మాటలు మాట్లాడుతున్నాం ఇంకా ఇంకోటి ఇంకా నిన్నమూన జడ్జల్ అనంత బ్రాండ్ అయిపోయిందంట హాయ్ బట్టలు అదే సారీ అదే హాయ్ బిడ్స్లో నేను తిరిగి చూస్తే గుర్తుపడతా ఆయన తిరిగి గుర్తున్నారు బట్టలు పిడితే దిక్కుడు కూడా ఆయన చూస్తాడు అది కాదు పద్ధతి వస్తాడు ఇలా జడ్జల వచ్చే దేశం అంతా రాష్ట్రం అంతా నవ్వుకుంటున్నారు ఏదైనా మీరు మాకు ఆ ఇమేజ్ ఇటువంటి దీని వస్తుంది మాకు అనవసరంగా తిక్క మాట్లాడకు ఆయన ఆంధ్ర కాంట్రాక్టర్లకు బిల్లులు బంద్ చేయాలని మాట్లాడి అయ్యా ముందు నీ కాంటాయూ ఆంధ్ర కాంట్రాక్టర్ బిల్లు చేయి బెచ్చల ఇలా చేసే ప్రతి పని ఆంధ్ర కాంట్రాక్టర్లో చేస్తున్నారు గంగా బాలనగర్ గంగాపూర్ రోడ్ కాంట్రాక్టర్ ఇంకా మిగతా ఆర్ఎంబీ రోడ్ కానీ పంచాయతీ రోడ్ బీచ్ రోడ్ మొత్తం కూడా నెల్లూరు కాంట్రాక్టర్ చేస్తున్నాడు మరి ముందు నెల్లూరు కాంట్రాక్టర్ బిల్లు పని చేయి నువ్వు నీ పని కదా బిల్లు చేద్దాని చెప్పు ఆర్ఎంబీ అది గారు చేస్తే బిల్లే చేయరు ముందు ఈడ కాకబెట్టి నువ్వు ఇక్కడ ట్రై చేయి ఇవన్నీ చెప్పేటివి ఏ మాట ఏంటి నువ్వు మాట మనసులు ఏమిటో అందరికీ అర్థమైపోయింది ఇటువంటి డ్రామాలు వద్దు ఇలా ఈ రోడ్ రోడ్డు నుంచి మాట్లాడినావు ఇప్పుడే కోల్చినాం మరి ప్రతిసారి ఏమంటారంటే టీఆర్ఎస్ వాళ్ళ ఇల్లు పోకుండా ఇట్లా చేసిన డిజైన్ మార్చినారు ఇలా ఇల్లు పోకుండా డీజైన్ కాదు ఇల్లు పోనే పోం అప్పుడైనా పోకుండా ఇప్పుడైనా పోకుండే మరి ఇలా మా గవర్నర్ ఏంటిది సెంటర్కి వెళ్ళి కొలితే సరిగ్గా యాభై మీట్ల పైన ఉంది సరే యాభై అయితే మినిమం ఉంది మరి ఈ నుంచి ఆయనే చెప్పండి మనం నిన్న ఆయనే చెప్పండి ఏమన్నా ఉన్ననే కలిసి చేపట్టి కొల్దాం రెడీ నేను ఇంకా నేను అవసరం లేదా మాది నేను కొలిసిన మాట ఈ అడిగలే కొలిసి మరి పొవడానికి చెయ్యి ఇది జరిగి ఎవరు ఉన్నా తెలుసా నీకు మరి కొలవకుండా ఇంటికి జరితే తప్పది పది రోజులు ఇవన్నీ సమాధానం చెప్పాలి కొలవాలే చేయాలి ఇంకా ప్రోటోకాల్ నుంచి మళ్ళీ మళ్ళీ మాట్లాడుతున్నాను నేను వాళ్ళ అమ్మగారి గురించి మాట్లాడలేదు అక్క పేరు తీసినందుకు జస్ట్ ప్రోటోకాల్ ఇట్టుంటుందని చెప్పిన అంటే దాని కానీ ఏం చదువుతున్నాడు అంటే మా కాంగ్రెస్ లీడైనా చేయొచ్చు మా కార్యకర్తలే చేస్తా అని మాట్లాడుతున్నాం అయ్యా మీ కార్యకర్తల పేరు వచ్చినట్టే నేను బాధ లేకూడదు ఇప్పుడు టౌన్ ప్రెసిడెంట్ మినార్జ్ ఉన్నాడు పార్టీ ప్రెసిడెంట్ వెంకట ఎక్స్ఎంపీ ఉన్నాడు నిత్యానందం ఎక్స్ ఎంపీ ఉన్నాడు మరి గాలు టెంకాయ కొట్టి గాలు చేసినప్పుడు మీ కార్య కాంగ్రెస్ కార్యకర్తలు వాళ్ళ లీడర్లు వాళ్ళ పేర్లు మీ దాంట్లో వచ్చినట్టు గ్రూపుల్లో మీ వాట్సాప్లో మీది ప్రెస్ నోట్లో ఏం బాధ లేదు రంగారెడ్డి కూడా మాజీ సర్పంచ్ వచ్చి చర్చలు చేసిన వాళ్ళు అది అడిగినారు అది కూడా నువ్వు మక్కపెరస్ కాబట్టి ఈ రాజామాత ఏంటి యువరాజ్ ఏంటి కథ ఏంటి ఇది అడిగినాం మొన్న ఆయన చదువుకోని మా కాంగ్రెస్ లీడర్లు చేస్తారు అంటే కాంగ్రెస్ లీడర్ చేసి తప్పు లేదు ఈడ ఉన్న లీడర్ ఈడ ఉన్న కాంగ్రెస్ లీడర్ చేసి తప్పలేదు మరి ఈడ లే ఎక్స్ఎంపీ ఉన్నాడు చెప్తే ఇప్పుడు నిత్యానందం ఉన్నాడు ఇప్పుడు టౌన్ కదా టౌన్ మండల పార్టీ ప్రెసిడెంట్ ఎక్స్ ఎంపీ బినాయ్ టౌన్ ప్రెసిడెంట్ చాలా మంది ఉన్న లీడర్లు ముఖ్యం కడేసి మాజీ సర్పంచ్ ఉన్నాడు వాళ్ళతో చేపించింది వాళ్ళ కాంగ్రెస్ మీద ప్రేమ ఉంటే వాళ్ళ పాల పేరు పెట్టేది మరి రాజమాత యువరాజు ఇదేంటి రంగారెడ్డి కూడా మాజీ సర్పంచులు పోయి కానీ నవ్వుపేటలో జలు చేసిన ఏదనేది ప్రొడక్స్ అని చెప్పి దానికి డ్రామా మేము కాంగ్రెస్ చేస్తాం మా లీడర్లు చేద్దాం మా కార్యకర్తలు చేస్తాం మీ కార్యకర్తలు చేస్తా అంటే కొట్టి మీ కార్యకర్తలు టెంకాయలు సంతోషపడతాం కానీ రాజమాత ఇది ఈ కథలు ఏంటి యువరాజు ఏంటి ఇప్పుడు వాళ్ళ ఐదు క్వశ్చన్లు ఐదు కూడా ఆయన చెప్పిన కొత్త నేను చెప్పిన కాదు మా అక్క పేరు మీద రెండు ఎకరాలు ఉందని ఆయనే ప్రకటించాడు ఆ రెండు ఎకరాల కాఫీ కావాలన్నట్టు దాని తర్వాత ఈ రోడ్ వైడనింగ్లా కంపల్సరీ వచ్చింది మీకు అంతట జట్టాలు రాలేదన్నట్టు అది చూపించాలి ప్రూ చూపించాలి తర్వాత మీ ఊళ్ళో ఉన్న రంగారెడ్డి గూడవల ఎండోమెంట్ ల్యాండ్కి సంబంధించి డీటెయిల్స్ ప్రజలకు ప్రకటించు నాకు నా ఇంటి కొరకు కాదు అది అదే అంతకుముందు తప్పించుకున్నావు కదా నగర్ గంగపూర్ రోడ్డు జియో కాపీ చూపి దాంతోపాటు నా అకౌంట్లో డబ్బులు వచ్చిన డైలాగ్ కొట్టాం అంటే దాన్ని ప్రజల ముందు తప్పుగా సృష్టించినాం అదే ఏ అకౌంట్కి వచ్చినా ఎంత డబ్బులు చూపించాలి కదా ఇవన్నీ నువ్వు మాట్లాడేవి నేనే సమాధానం చెప్పాలి పది రోజులు టైం తీసుకుంటావు పది రోజులు నేను టైం చెప్తున్నా పది రోజులు చాలా కాబట్టి ఇంకో పది రోజులు తీసుకో నువ్వు నాకు డెడ్ లైన్ పెట్టు కాదు నేను నీకు పెడుతున్నా ఇంకా నాది పది గుంటలు ఏతుందో క్లీయర్ పట్టా పట్టాలంట దానికి ఏం తప్పు లేదు అవన్నీ కూడా వాళ్ళు కోర్టులో సబ్మిట్ చేసిండ్రు నీవి ఇవన్నీ సంవిధానం చెప్పినాక దాని గురించి కూడా నేను చెప్తాను నీకు ఎందుకంటే ఉంటా నువ్వు తొండ మాటలు ఎందుకోసంటున్నావు ఎన్నివర్స్ అది ఎట్లా అయింది ఎట్లా పట్టయింది ఎట్ట ఎట్లా అయింది ఇయర్ కోర్ట్లో ఉండాలి దానికి డీటెయిల్స్ అని నేను ఇస్తాను ముందు నువ్వు చెప్పు నా దానికి సమాధానం చెప్పు నీ వేసిన వాడికి నువ్వే సమాధానం చెప్పు చెప్తేనే మళ్ళీ ఒకసారి మాట్లాడదు మళ్ళొ వచ్చి తప్పించుకునికే తొండి మాటలు మాట్లాడి డైవర్ట్ చేసి ఇంకోటి మాట్లాడిపోతాడు ఆ రోజు నేను ఇప్పుడే రెండే క్వశ్చన్ అడిగినా మీరు కూడా అడగాలి లెక్క అయితే నా మీద ఆ బాండాలు వేసిన చేసే అకౌంట్ వచ్చింది నా అకౌంట్కి వచ్చినా అని నా రోడ్డు నాకు నా నేనే చెప్పిన నేనే సాంగ్ చేసిన జీవోకి కాదు అని చెప్పిన ఆ రెండింటికి సమాధానం చెప్పినా ఇప్పటివరకు చెప్పకుండా స్క్రీన్ పెట్టి తొండి మాట ఏదో మాట్లాడిపోయినావు నేను నేనే సమాధానం క్వశ్చన్లకి ఏది కూడా సమాధానం చెప్పకుండా మళ్ళీ పోయి తొండి మాటలు మాట వెళ్ళిపోయినావు తొండి మాటలు మాట్లాడి తప్పించుకోడు కాదు నువ్వు నిజంగా లీడర్ అయితే నిజంగా నువ్వు కరెక్ట్ పడతానైతే నువ్వు మాట్లాడడానికి పెద్దపడి ఉంటాడు అయితే నువ్వు సమాధానం చెప్పు మాట్లాడు తొండి మాటలు మాట్లాడు మళ్ళీ ఒకసారి తప్పించుకో మంచిగా మరి ఆయన చూస్తే నవ్వకుండా అంటున్నాను నవ్వుకుంటా మాట్లాడు అంటే నవ్వుకుంటా మాట్లాడినా గొప్ప దాంట్లో కాంటెంట్ ఏంటో చేయాలి కానీ నవ్వు కూడా మాట్లాడు అది ప్రస్తు లేదు ఇదేనా మాట్లాడేది మరి చేస్తా చూస్తే అందరికీ నవ్వు వస్తుంది నాకే కాదు ప్రజలందరూ నవ్వుకుంటున్నారు కనీస ఇప్పటికైనా జడ్జలు ఇద్దరు తీయకుండా జడ్డలు అన్న మంచి ఉంది ఇంట్లో దరిద్ర రాజకీయాలు ఎప్పుడు జట్టలు లేవు ఏ రాజకీయ నాయకులు కూడా ఎప్పుడు ఒకరిని ఒకరు విమర్శించుకోలేదు వ్యక్తిగత పోలేదు చాలా వస్తే వ్యక్తిగతంగా మస్తు ఉంటాయి అవి మాట్లాడుకోవాలంటే నేను చేయాలంటే చాలా ఉన్నాయి చాలా మంది నాయకులకు వస్తుంటారు నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా ఈయన గురించి చాలామంది వచ్చి నేను పట్టించుకుని ఎక్కడ బయట తీయలే ఎండోమెంట్ అప్పుడు కూడా చాలామంది అన్నారు సార్ ఎండోమెంట్ ల్యాండ్ ఉంది ఎక్కడ పోయింది అంటారు ఇప్పుడు నీ బాధ్యతగా ఎమ్మెల్యే కాబట్టి మీ ఊర్లో ఉన్న ఎండోమెంట్ ల్యాండ్ డబ్బు అవి ప్రకటించాలి తర్వాత ఇంకో ఇంతతో మాట మాట్లాడుతున్నా అంటే హాస్పిటల్ రెండు ఎకరాలు ఇచ్చిన అంటాడు అని ఇచ్చాడా ఏమన్నా అన్న వాళ్ళు వచ్చి ఎంఆర్ ఎంఆర్ రావు చూసి సంతకం పెట్టారు మాకు మేము రిలీఫ్ ఇస్తున్నాం నాకు ప్రజలం పుట్టినాయని ఎంతకంటే ప్రూఫ్ ఏమి ఉంటుంది హాస్పిటల్గా కాదు వాళ్ళ ఊర్లో డబుల్ బెడ్రూమ్లకు ఇచ్చిన ల్యాండ్ కూడా ఒక లేడీ అయితే ఆమెకు డబ్బులు ఇచ్చి ఆమె రిలీఫ్ చేసి డబుల్ బెడ్రూమ్ కట్టాము ఇంత క్లియర్గా ఉన్నాక దాన్ని కూడా తొండి మాటలు మాకు ఆడుతుంది ఏదోటి తగ్గాట తొండి మార్లు మాట్టు ఏదో ఒక డైలాగ్ కొట్టి అందరికి ఏదైతే అనిపించి వెళ్ళిపోతున్నాడు ఇది కరెక్ట్ కాదు నేను అడిగిన క్వశ్చన్లకు కరెక్ట్ సమాధానం చెప్తేనే మన ఒకసారి మాట్లాడే మా గురించి లేకుంటే మీ మనని ఉండు కానీ టికెట్గా మాట్లాడి ఓదాని కొట్టి కౌంటర్ చేసుకుంటే పోవద్దు నేను ఏం అడిగాను ఏం మాట్లాను ఏ క్వశ్చన్ వేసినావు ఏ పాయింట్ మీద మాట్లాడను గదే మా దానికి సమాధానం చెప్పు తర్వాత విషయం మిగతా విశాఖ తర్వాత మాట్లాడదు